అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము 147వ అధ్యాయము 14వ వచనం. నీ సరిహద్దులలో సమాధానం కలుగజేయువాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. దేవుని వాక్యము ఇక్కడ ఏం చెప్తుందంటే, నీ సరిహద్దులలో సమాధానము కలుగజేయువాడు ఆయనే. చూడండి, దేవునికి సమాధానకర్త అని పేరుంది తెలుసా? అంటే దేవునికి సమాధానకర్త అని పేరుంది. అంటే సమాధానము ఆయన దగ్గర తప్పితే ఎక్కడా దొరకదు. లోకంలో మనం సమాధానం కొరకు చాలా రకాలుగా ట్రై చేసి వెతుకుతూ ఉంటాం, కానీ దొరకదు. దొరికినట్లే ఉంటుంది కానీ దొరకదు. Praise the Lord. కానీ నీకు సమాధానం కావాలంటే, నెమ్మది కావాలంటే, సంతోషం కావాలంటే, ఆనందం కావాలంటే సమాధానకర్త అయిన దేవుని దగ్గరే దొరుకుతుంది. అది నా యేసయ్య. Praise the Lord. కాబట్టి అందుకే ఆయన ఇక్కడ వాక్యం ద్వారా చెప్తున్నాడు ఏమంటే, నీ సరిహద్దులలో సమాధానం కలుగుజేయవాడు ఆయనే అంటున్నాడు. Praise the Lord. కాబట్టి నీకు సమాధానం కావాలంటే లోకంలో మనుషుల దగ్గర కానీ, లోకంలో కానీ, ఇంకా వేరే వేరే చోట్ల దొరకదు. సినిమాలు, షికార్లంట, బీచ్లంట, ఆటికంట ఇటుకంట నువ్వు ఇలా ట్రై చేసినా కూడా దొరకదు. నీకు దొరికినట్లు అనిపిస్తుంది అంతే, కానీ మనసులో మాత్రము అలజడి అలాగే ఉంటుంది, ఆ టెన్షన్స్ అలాగే ఉంటుంది, ఆ పరిస్థితి అంతా అలాగే ఉంటుంది, ఏం మారదు. నువ్వు ఎప్పుడైతే సమాధానకర్త దగ్గరకు వస్తావో, ఎప్పుడైతే నీ భారాన్ని ఆయన మీద వేస్తావో, అప్పుడు నీకు సమాధానం వస్తుంది, నెమ్మది వస్తుంది, సంతోషం వస్తుంది, ఆనందం వస్తుంది. ఎందుకు అంటే ఇప్పుడు ఇక్కడ ఆయన ఏం చెప్తున్నాడు? నీ సరిహద్దులలో సమాధానం కలుగజేయవాడు ఆయనే అంటున్నాడు కదా. అంటే నీ భారమంతా తెచ్చి ఆయన దగ్గర పెట్టాలన్నమాట నువ్వు. అందుకే ఆయన ఏం చెప్పాడంటే, నీ భారము యెహోవా మీద మోపుము అని చెప్తున్నాడు వాక్యంలో. కీర్తనల గ్రంథము 55వ అధ్యాయము 22వ వచనంలో చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఎప్పుడైతే నీ భారాన్ని తెచ్చి ఆయన మీద వేస్తావో అప్పుడు నువ్వు నెమ్మదిగా ఉంటావు. ఎందుకంటే నువ్వు నీ భారం మోసినంతసేపు, నీ బాధ, కష్టం, కన్నీరు, వేదన వీటన్నిటిని మోస్తున్నంతసేపు కూడా నీకు సమాధానం ఉండదు, సంతోషం ఉండదు, నెమ్మది ఉండదు. ఎప్పుడైతే ఆ భారము, కష్టము, బాధ అన్నీ తెచ్చి ఆయన మీద వేస్తావో అప్పుడు నీకు సమాధానం ఉంటుంది, నెమ్మది ఉంటుంది, సంతోషము ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఎవరైనా కానిలే ఈ లోకంలో చూసుకుంటే నీ బాధ, కష్టం, కన్నీరు, వేదన అన్నీ తెచ్చి నా మీద వేసేసాయి, నేను చూసుకుంటాను, నువ్వు సంతోషంగా ఉండు, సమాధానంగా ఉండు, నువ్వేం టెన్షన్ పడద్దు, అసలు నువ్వు వాటి గురించి ఆలోచన చేయొద్దు, నువ్వు పట్టించుకోవద్దు వాటిని అని ఎవరు చెప్పేవాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే ఒక్కరు కూడా లేరు. ఎందుకంటే నువ్వు నీ బాధలను ఇతరులతో పంచుకుంటావు, నీ కష్టాన్ని ఇతరులతో పంచుకుంటావు. అప్పుడు నీకేమవుతుంది అంటే మనసు ఏదో నెమ్మది వచ్చినట్టు అనిపిస్తుంది అంతేగాని ఆ బాధ ఇంకా ఎక్కువ అవుతుంది. ఎందుకంటే మళ్ళా మళ్ళా వాటిని తలుచుకుంటావు కదా, తలుచుకొని వాటి గురించి చెప్తుంటావు కాబట్టి అది ఇంకా ఎక్కువ అవుతుంది, తగ్గదు. కానీ మనుషులతో చెప్పుకున్నంతసేపు కూడా అది ఎక్కువ అవుతుంది, ఇంకా ప్రశాంతత ఉండదు, నెమ్మది ఉండదు, అలాంటి పరిస్థితి ఉంటుంది. కానీ దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నా అంటే, నీ భారము యెహోవా మీద మోపుము.
ఆయనే నిన్ను ఆదుకొనును అని చెప్తున్నాడు. కాబట్టి ఎప్పుడైతే నువ్వు నీ భారాన్ని, నీ కష్టాన్ని, నీ బాధను తెచ్చి ఆయన మీద వేస్తావో, అప్పుడు నీకు దేవుడు ఏం చేస్తాడంటే ఆ బాధ, కష్టం, కన్నీరు, వేదన వాటన్నిటిని తీసి ఆయన మీద వేసుకొని ఆయన యొద్ద ఉన్న సమాధానాన్ని నీకు ఇస్తాడనమాట. Praise the Lord. ఆ సమాధానాన్ని నీకు ఇచ్చి ఆ సంతోషాన్ని, ఆనందాన్ని, నెమ్మదిని నీకు ఇస్తాడు. నీకు ఇచ్చి నీ భారాన్ని ఆయన మోస్తాడు. అప్పుడు నీకు ఎలా ఉంటుంది? నెమ్మదిగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. ఈ ఆలోచనలు ఉంటాయి, ఇవి గుర్తుంటాయి నీకు. అయినా కూడా వాటిని చూసి నువ్వు భయపడవు, వాటిని చూసి నువ్వు కలవరపడవు, వాటిని చూసి టెన్షన్ పడవు, నెమ్మదిగా ఉంటావు. ఎందుకంటే నా దేవుడు చెప్పాడు, నీ భారము నా మీద మోపేనానా, నేను చూసుకుంటాను, నువ్వు నెమ్మదిగా ఉండని చెప్పాడు. కాబట్టి నేనెందుకు టెన్షన్ పడాలి అనవసరంగా, నేనెందుకు కలవరపడాలి అనవసరంగా, నేనెందుకు బుర్ర చెడుచుకోవాలి అనవసరంగా అని చెప్పి నువ్వు ధైర్యంగా ఉంటావు, నెమ్మదిగా ఉంటావు, సంతోషంగా ఉంటావు. Praise the Lord. ఏమండి, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, అందుకే నీ భారాన్ని తెచ్చి నా మీద వేసేయి, నేను నీకు సమాధానాన్ని ఇస్తాను, నువ్వు సంతోషంగా ఉండని చెప్తున్నాను అనమాట. Praise the Lord. కాబట్టి ఈ సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, నువ్వు ఏ కలతల్లో ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, నీకు ఎంత పెద్ద గడ్డు సమస్యలు ఉన్నా, ఏ ఇబ్బందులున్నా, ఇరుకులున్నా, కష్టమున్నా, బాధున్నా, కన్నీరున్నా, వేదనున్నా, ప్రతిదీ తెచ్చి ఆయన మీద వేసేసాయి. ఆయన పైన ఆనుకో, నువ్వు ఆయన పైన ఆధారపడు. అప్పుడు నీకు సమాధానం దొరుకుతుంది, నెమ్మది దొరుకుతుంది, సంతోషంగా ఉంటావు. Praise the Lord. ఈ సమయంలో ఈ కష్టాలు, బాధలు, నా పరిస్థితి ఏంది అని ఎంతమందికి సూసైడ్కి ప్రేరేపించబడుతున్నారు, దయచేసి వినండి, మీకు శుభవార్త చెప్తున్నా, వద్దు, అలాంటి పని చేయొద్దండి. సూసైడ్లు కాదు, దేవుడు మిమ్మల్ని పిలుస్తున్నాడు. నీ భారం ఎత్తుకొచ్చి నా మీద వేసేసే, నీకు నేను సమాధానం ఇస్తాను, నువ్వు సంతోషంగా ఉండు. నీ కష్టము బాధ అన్నీ నా బాధ్యత, నేను చూసుకుంటా, నువ్వు సైలెంట్గా ఉండని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి నీ అప్పుల సమస్యలు కావచ్చు, నువ్వు కొన్ని కోట్లు ఉండేలే, అది నీకు పెద్దది, నా దేవునికి కాదు. Praise the Lord. నీకు ఏ కష్టమున్నా, ఏ బాధ ఉన్నా, నువ్వు ఒకవేళ పంటలు పండిస్తున్నావేమో, వాటిలో కూడా దేవుడు నీకు సాయం చేస్తాడు. చూడండి, ఇదే వచనంలో దేవుడు కింద లైన్లో చెప్తున్నారు చూడండి, ఆయనే మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు అని చెప్తున్నారు చూడండి. చూసారా, ఆయనే మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరుస్తాడు. నువ్వు వేసిన పంటకి నష్టాలు కలుగుతున్నాయేమో, ఆయనే చెప్తున్నాడు మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరుస్తానని చెప్తున్నాడు. పంట ఖచ్చితంగా మంచిగా వచ్చేలాగా ఆయనే చేస్తాడు. ఆయన పైన ఆధారపడు నువ్వు అంతే. పంట వేస్తున్నావు, ప్రార్థన చేయి, ప్రభా ఇదో పంట వేస్తున్నా, మీకు స్తోత్రం, నేను కలవరపడను, నాకు నష్టం రాదు, ఎందుకంటే నేను నమ్మిన దేవుడు ఖచ్చితంగా సమృద్ధిని ఇస్తాడు, నాకు సమృద్ధిని ఇయ్యగల సమర్థుడు ఆయన, నాకు తెలుసు ఆయన గురించి అని ప్రార్థన చేయి, స్టార్ట్ చేయి. ఖచ్చితంగా ఎందుకు చూడవు, పంట మంచి పంట వస్తుంది. Praise the Lord. కాబట్టి నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా దేవుని పైన ఆనుకో, ఆధారపడు ఆయన పైన, ఆయనే చూసుకుంటాడు. అన్న నాకు తినడానికి కూడా తిండి లేదన్నా, ఉండడానికి కూడా ఇల్లు లేదన్నా, అసలు నా బ్రతికి ఏందో నాకు అర్థం కావట్లేదన్న ఎంతమంది చెప్తున్నారో అందరికీ నేను చెప్పే శుభవార్త ఒకటే. నీకు ఇల్లుందా, వాకిలుందా, తినడానికి తిండుందా లేదా, అవి ఇవంతా నేను క్వశ్చన్ చేయను. కానీ నా దేవుని దగ్గరికి వస్తే సమస్తము నీకు అన్నీ దొరుకుతాయని మాత్రం నేను చెప్పగలను. ఎందుకంటే నా దేవుడు సకల ఐశ్వర్యములు కలిగిన వాడు. ఆయనకు అసాధ్యం అనేది ఏదీ లేదు. ఆయన దగ్గర కొదువు ఉండేది ఏదీ లేదు. ఖచ్చితంగా ఆయన మీకు ఇస్తాడు. ఆయన ఇంకో చోట చెప్పాడు, నన్ను ప్రేమించి వారిని నేను ఆస్తికర్తలుగా చేస్తానని చెప్పాడు. నువ్వు దేవుని ప్రేమించే బిడ్డవైతే ఖచ్చితంగా ఆయన నిన్ను ఆస్తికర్తలుగా చేస్తాడు. నీ నిధులు నింపుతాడు ఆయన. నిజం. Praise the Lord. కాబట్టి ఉదయకాల సమయంలో నేను చెప్పనివి చాలా ఉండొచ్చు. నువ్వు ఏ కష్టంలో ఉన్ని, ఏ బాధలో ఉన్ని, ఏ పరిస్థితులను బట్టి నువ్వు సమాధానం కోల్పోయినా సరే దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో ఆ కార్యాలు చేస్తాడు. నిన్ను సమాధానపరుస్తాడు, నీకు నెమ్మదిస్తాడు, ఆనందం ఇస్తాడు, సంతోషం ఇస్తాడు. ఖచ్చితంగా రా, దేవుని దగ్గరికి రా. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. దయగల దేవ, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి నన్ను మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని ఈ రీతిగా తండ్రి మీ కృప చూపెట్టి యేసయ్య మా సరిహద్దుల్లో మీరు సమాధానం కలుగజేస్తున్నందుకు స్తోత్రాలు. తండ్రి, కుటుంబంలో సమాధానం లేకపోవచ్చు, ఆ ప్రాంతంలో సమాధానం లేకపోవచ్చు. అలాంటి పరిస్థితులన్నింటిలో కూడా నేను సమాధానం కలుగజేస్తాను, నా ఎద్దకు రాండి అని మీరు తెలియజేసినందుకు స్తోత్రాలు. సమాధానకర్త అయిన దేవుడు మీరు, అందుని బట్టి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ యేసయ్య, ఈ సమయంలో ఎంతమంది సమాధానం లేక, నెమ్మది లేక, సంతోషం లేక, ఆనందం లేక వాటిని కోల్పోయి నిరాశలో జీవిస్తున్నారో, ఎందుకు నాకు ఈ బ్రతుకు, ఇలాంటి బ్రతుకు బ్రతకడం అవసరమా అని సూసైడ్లకు ప్రేరేపించబడుతున్న వారు ఉన్నారో వారందరి జీవితాల్లో కూడా దయ ఉంచి ప్రభా మీ సమాధానమును పంపించి వారి జీవితాలను బాగు చేయండి. స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. అదే రీతిగా ఈ వాక్యం ద్వారా అనేకులు నాయన ప్రభా ఈ వాక్యాన్ని విని వారు ఆలోచన చేసే ప్రభా మీ వద్దకు వచ్చి వారి యొక్క భారం మీ పైన మోపి వారు మీ వద్ద నుంచి సమాధానం పొందుకొని సంతోషంగా జీవించలాగున, మీకు సాక్షులుగా జీవించలాగున కార్యము చేయండి. స్తోత్రాలు చెల్లించుకుంటూ వారు వేసే ప్రతి పంటలు కూడా నేను ప్రభా సమృద్ధిని దయచేయండి స్వామి. మంచి గోధుమలతో నేను తృప్తిపరుస్తానని మీరు చెప్పారు కదా ప్రభా. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా మంచి గోధుమలతో మీరు తృప్తిపరచండి. మంచి పంట దిగుబడులు వచ్చేలా సహాయం చేయమని, కృపనందించమని దేవ, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.